ఆఫ్ఘనిస్తాన్కు చెందిన ముగ్గురు ఆటగాళ్లకు ఆ దేశ క్రికెట్ బోర్డు ఎన్ఓసి జారీ చేసేందుకు నిరాకరించింది. దీంతో వచ్చే ఐపీఎల్ సీజన్లో వారు ఆడటం కష్టంగానే కనిపిస్తుంది. పేసర్లైన నవీన్ ఉల్ హక్, ఫజల్ ఫారూఖీతో పాటు స్పిన్నర్ ముజిబుర్ రెహమాన్కు వచ్చే రెండేళ్ల పాటు ఎన్ఓసి ఇవ్వకూడదని ఆఫ్ఘన్ క్రికెట్ బోర్డు అయితే నిర్ణయించింది. జాతీయ జట్టు కంటే లీగ్లకు ప్రాధాన్యం ఇస్తున్నారనే కారణంతోనే సెంట్రల్ కాంట్రాక్ట్ను కూడా హోల్డ్లో ఉంచింది. దీనిపైన అంతర్గత కమిటీని కూడా నియమిస్తూ బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. ఒకవేళ ఈ ముగ్గురు ఆటగాళ్లకు ఆఫ్ఘన్ క్రికెట్ బోర్డు ఎన్ఓసి ఇవ్వకపోతే ఈ ముగ్గురు ఐపీఎల్ ఆడడం కష్టంగానే కనిపిస్తుంది. తాజాగా ముగిసిన ఐపీఎల్ వేలంలో ముజిబుర్ రెహమాన్ను కోల్కతా సొంతం చేసుకోగా, ఫజల్ ఫారూఖ్ను హైదరాబాద్ జట్టు రిటైన్ చేసుకుంటే, నవీన్ ఉల్ హక్ను లక్నో జట్టు రిటైన్ చేసుకుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.